ఈ వీడియోలో మనం సూపర్ ఫుడ్ ఉసిరికాయలతో స్వీట్ ఎలా చేయాలో చూద్దాం. ఉసిరికాయలతో చాలా benefits, vitamin C, calcium, phosphorus, iron, carotene, B complex, చాలా విటమిన్స్, చాలా మినరల్స్ పుష్కలంగా దొరుకుతాయి. ఉసిరిలో ఔషధ గుణాలు కూడా ఎక్కువే. ఆయుర్వేదంలో కూడా ఉసిరిని ఎక్కువగా యూస్ చేస్తారు. కార్తీక మాసంలో ఉసిరికాయలకి చాలా ప్రాముఖ్యత. ప్రతిరోజు ఉసిరికాయ తింటారు. పూజ చేసిన ఉసిరి చెట్టు దగ్గర పూజ చేస్తారు. వనభోజనాలు కూడా ఉసిరికాయ చెట్టు కిందే తింటారు. ఇన్ని బెనిఫిట్స్, ఇంత ప్రాముఖ్యత ఉన్న ఉసిరికాయలతో స్వీట్ ఉసిరికాయ హల్వా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఉసిరికాయల్ని కడిగి ఒక బౌల్లోకి తీసుకుని కుక్కర్లో పెట్టి త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉంచాలి. త్రీ విజిల్స్ వచ్చాక ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో కూడా పెట్టుకోవాలి. ఉసిరికాయలు బాగా ఉడికిపోతాయి. ఉసిరికాయ హల్వాకి జీడిపప్పు, కిస్మిస్. ఎనిమిది ఉసిరికాయలకి ఒక కప్పు పంచదార సరిపోతుంది. త్రీ విజిల్స్ వచ్చి సిమ్లో పెట్టిన తర్వాత కొంచెం సేపు విజిల్ వచ్చిన తర్వాత ఓపెన్ చేసి చూద్దాం. ఉసిరికాయలు చక్కగా ఉడికిపోయాయి. హల్వాకి ఉసిరికాయల్ని బాగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. స్మాష్ చేసేటప్పుడు ఉసిరికాయ గింజల్ని తీసివేయాలి. హల్వా ప్రిపరేషన్లో ముందుగా ప్యాన్ని స్టవ్ మీద ఉంచి టూ స్పూన్స్ నెయ్యి యాడ్ చేసి జీడిపప్పు, కిస్మిస్ని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన జీడిపప్పుని, కిస్మిస్ని వేరే ప్లేట్లోకి తీసుకుని పంచదార యాడ్ చేసుకోవాలి. పంచదార వేసిన తర్వాత ఒక పావు గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసి పాకంలా రానివ్వాలి. పాకం వచ్చే వరకు తిప్పుతూ ఉండాలి. ఫైవ్ మినిట్స్ ఉడకగానే మనకి తీగ పాకం వచ్చేస్తుంది. పాకంలో ఉడకబెట్టి స్మాష్ చేసిన ఉసిరికాయ గుజ్జుని యాడ్ చేసుకోవాలి. ఉసిరికాయ గుజ్జుని పాకంలో తిప్పుతూ బాగా కలుపుతూ ఉండాలి. హల్వాలో ఒక స్పూను యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకుందాం. స్వీట్కి యాలకుల పొడి ఎప్పుడు మంచి ఫ్లేవర్. ఉసిరికాయ గుజ్జుని పాకంలో బాగా ఉడకనివ్వాలి గట్టి పడే వరకు. టూ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే ఫస్ట్ యాడ్ చేసిన టూ స్పూన్స్ నెయ్యి సరిపోతుంది.
ఉసిరికాయ గుజ్జుని బాగా కలుపుతూ హల్వా కన్సిస్టెన్సీ వచ్చే వరకు తిప్పుతూనే ఉండాలి. ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది, మరీ గట్టిగా అయినా నోటికి అంటుకున్నట్లు ఉండకుండా ఉంటుంది. చాలా సింపుల్గా మన టేస్టీ హల్వా రెడీ అయిపోయింది. డైరెక్ట్గా ఉసిరికాయ తినని వాళ్ళు లేదా పిల్లలు కూడా ఉసిరికాయ అంటే ఇష్టంగా తినరు. ఇలా హల్వాలా చేసి పెడితే ఇష్టంగా తింటారు. ఉసిరికాయ కొంచెం వగరుగానే ఉంటుంది. పిల్లలు తినట్లేదు అనుకుంటే ఇంకొక హాఫ్ కప్పు షుగర్ యాడ్ చేసుకుంటే స్వీట్నెస్తో పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కార్తీక మాసంలో ప్రతిరోజు తప్పకుండా తినాల్సిన ఐటెం ఈ ఉసిరికాయ. ఉసిరికాయతో హల్వా కానీ పచ్చడి కానీ నిల్వ పచ్చడి కానీ చేసుకుని ప్రతిరోజు మన ఫుడ్లో యాడ్ చేసుకోవాలి. మనందరం ప్రతిరోజు ఉసిరికాయ తిని మన ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవాలి. మన పూర్వీకుల నుంచి మన హెల్త్ కోసం చేసుకున్న అలవాటు కార్తీక మాసంలో ప్రతిరోజు ఒక ఉసిరికాయ తప్పకుండా మనం కూడా ఫాలో అవుదాం. ఉసిరికాయ తిందాం, హెల్తీగా ఉందాం.